I B Express News కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. శుక్రవారం సదాశివపేటలోని ఇరవై నాలుగో వార్డులో నిర్వహించిన ప్రజా పాలన గ్రామసభ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మళ్లీ ప్రజా పాలన దరఖాస్తులను స్వీకరించడం హాస్యాస్పదమని అన్నారు. రైతులకు రైతుబంధు ఇవ్వకుండా మోసం చేస్తూ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు రూపాయలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Uma, municipal councillor Mumtaz Begum, municipal కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ, శ్రీనివాస్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు కోడూరి అంజయ్య, కో ఆప్షన్ సభ్యులు కలీం పటేల్, మున్సిపల్ ఏఈ రాజేష్, టీపీఓ భాస్కర్, నాయకులు శివరాజ్ పాటిల్, మోబిన్, వాదోని రాజు, సాతాని శ్రీశైలం, జబ్బర్, కామిల్, చింతా ఆనంద్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
नागराज सर यहाँ देखो।
चिंता प्रभाकर साहब, मुकामी एम एल ए साहब हमारे दरमियान में हैं। हमारे मसाइल को हल करने के लिए हमेशा से वो हमारे दरमियान में रहे हैं। मैं उनका जानिब से खैर मकदम करता हूँ। मैं उनका बहुत शुक्रिया अदा करता हूँ कि इसलिए कि वो अपना कीमती वक्त निकाल कर हमारे दरमियान में आए हैं। मैं उनका फिर एक मरतबा शुक्रिया अदा करते हुए मैं गुजारिश करता हूँ कि वो जो है आज की सभा को, आज के राशन कार्ड के प्रोग्राम को मुखातिब करें। आपके पास हमारे चिंता प्रभाकर साहब की होगी।
ఆ పేర్లు మీ ముందర నేను చదివి వినిపిస్తా. ఎవరైతే ఇలా పేరు రాలేదో వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఊరికి పోయినాం లేదు, దరఖాస్తు పెట్టుకోలేదని చా- ఉంటే ఆఫీస్లో బి దరఖాస్తు ఇవ్వచ్చు. ఈయననే కాదు, ఆఫీస్లో బి తెచ్చి దరఖాస్తు ఇవ్వచ్చు మీరు. అందులో భాగంగా పేర్లు బీపాషా, అబ్దుల్ రషీద్,
एक दो मिनट, एक दो मिनट, दो मिनट,
రేష్మా బేగం, మొహమ్మద్ కలీం, నక్కల శివలీల, నక్కల రాజు, సలీమా బి, తర్వాత జహాన్ షెహనాజ్ బేగం, సామల లక్ష్మి, అలీమా బేగం, హీనా బేగం, అఫ్రిన్ సుల్తానా, రుక్సానా బేగం, ఫౌజియా బేగం, ముంతాజ్ బేగం, అల్లం ప్రేమ, నేహా తబస్సుం, యాస్మిన్ బేగం, రెహనా, సయ్యద్ జాకియా బేగం, ఎండి పాషామియా, సాంబా వీణ.
एक दो मिनट।
జాజుల పూజ, సబియా, సామల లావణ్య, నాజియా బేగం, లేకు రాజు, తైసిన్ బేగం, టేకు పెద్ద నర్సింలో, మహమూదా బేగం, అనీత, జహీరా బేగం, ఎటపాముల శ్రీకాంత్, నర్సింగ్ బేగం, అవసలి లక్ష్మి, ఏటపాముల వెంకటమ్మ, మాదిగల కవిత, రిజ్వానా బేగం, ముస్కాన్, ఎంపల్లి అనురాధ, బహుమతి ఉమారాణి, చింత చెట్టు కింద అంబిక, అండగట్ల అరుణ, అమీరా బేగం, ఆసిమా బేగం, శారద, మొహమ్మద్ సైమా బేగం, అఖ్తర్ బేగం, అల్లాదుర్గం పార్వతమ్మ.